షూటింగ్ బాల్ ఫోర్త్ సౌత్ జోన్ క్రీడా పోటీలు నల్గొండలో నిర్వహించడం అభినందించదగ్గ విషయమని federation of India general secretary Jeet Raj Tomar అన్నారు. టోర్నమెంటు ఏర్పాట్లపై ఆయన సంతృప్తి వ్యక్తం చేశారు. ఎన్జీ కాలేజ్ మైదానంలో శనివారం షూటింగ్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో shooting ball fourth south zone sub juniors and seniors tournament అట్టహాసంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా federation of India general secretary Jeet Raj Tomar, Telangana shooting ball association president Mangalampalli Srinivas, secretary observer Parasuramudu, Nalgonda జిల్లా shooting ball association chairman doctor Oruganti Srinivas, president Bhushan, secretary Rajitha, organising Kandikatla Das, వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసినటువంటి అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో, అన్ని ప్రాంతాల్లో క్రీడను గ్రామీణ ప్రాంతానికి తీసుకెళ్ళి మంచి క్రీడాకారులుగా పిల్లల్ని తయారు చేయటం, ఒక మంచి భావి భారత క్రీడాకారులుగా, యువతగా వాళ్ళని అందించడం కోసం మేము కృషి చేస్తున్నాం. ఇప్పటి వరకు కూడా ఎక్కడి నుంచి, గవర్నమెంట్ నుంచి కానీ, స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ ఎట్లాంటి సపోర్ట్ మాకు లేదు. బట్ ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు, కానీ మిగిలిన సపోర్ట్ అంతా కూడా ఉంది. ఫర్దర్గా కూడా అవన్నీ మేము పెద్దలందరి సహకారం తీసుకొని, స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకొని, డెఫినెట్ ఇంకా ఎక్కువగా మేము ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తాం.
ఈరోజు fourth south zone shooting ball association యొక్క ఛాంపియన్షిప్ మన నల్గొండలో నిర్వహిస్తున్నాము. ఈ యొక్క ఛాంపియన్షిప్ ఒక four to five hundred members players ఇక్కడికి నల్గొండకు రావడము జరిగింది. సో సౌత్ జోన్, సౌత్ ఇండియా నుంచి మన గోవా, పాండిచ్చేరి, కేరళ, కర్ణాటక, తమిళనాడు నుంచి ప్రతి ఒక్క ప్లేయర్స్ ఇక్కడికి రావడం జరిగింది. అలాగే even boys and also girls, sub juniors and juniors and also seniors ఈ యొక్క ఛాంపియన్షిప్ నిర్వహించడం జరుగుతుంది. గత ఫోర్ మంత్స్ బ్యాకే ఒక స్టేట్ లెవెల్ మీట్ ఇక్కడ నల్గొండలో ఎంతో సక్సెస్ఫుల్గా జరిపించాము. సో అదేవిధంగా ఇది సౌత్ జోన్ ఎంతో సక్సెస్ఫుల్గా ఇక్కడ చేయడం జరిగింది. ఈ యొక్క కృషి మన స్టేట్ సెక్రటరీ అలయ్య గారు మరియు ప్రెసిడెంట్ గారు శ్రీ శ్రీనివాస్ గారు, అండ్ ఈ యొక్క ఈవెంట్కి ముఖ్య అతిథిగా జీత్రాజ్ తోమర్జీ, ఆల్ ఇండియా నేషనల్ సెక్రటరీ గారు కూడా రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా ఇక్కడ గేమ్ ఆడటం జరుగుతుంది. సో విన్నర్స్కి అండ్ ఆల్సో రన్నర్స్కి, ప్రతి ఒక్కరికి మేము ఇక్కడ ప్రోత్సహించి ఈ యొక్క షూటింగ్ బాల్ అసోసియేషన్, ఈ షూటింగ్ బాల్ గేమ్ని ఎంతో ముందుకు తీసుకో తీసుకెళ్లాలని నల్గొండ షూటింగ్ బాల్ అసోసియేషన్ సెక్రటరీ గారు రజిత గారు అండ్ ఆల్సో మన ప్రెసిడెంట్ గారు భూషణ్ గారు, అదేవిధంగా దాస్ గారు, వారి టీం ఎంతో కష్టపడి ఈ యొక్క ప్రోగ్రామ్ని నిర్వహించాం.
ఈరోజు నల్లగొండలో fourth South Zone National Tournament shooting ball tournament జరుగుతున్నందుకు మాకు ఈ టోర్నమెంట్ ఇచ్చిన ఆయా స్టేట్ సెక్రటరీ ఐలయ్య గారికి, అదేవిధంగా ప్రెసిడెంట్ శ్రీనివాస్ గారికి, ఇక్కడికి వచ్చేసిన ఆల్ ఇండియా సెక్రటరీ జీత్రాజ్ తోమర్ గారికి, అదేవిధంగా మా జిల్లా చైర్మన్ శ్రీనివాస్ గారికి, సెక్రటరీ గారు రజిత గారికి, ఇక్కడికి వచ్చేసిన ఏడు రాష్ట్రాల నుంచి వచ్చేసిన సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ మరియు అందు వివిధ కోచ్లు మరియు ఇక్కడికి వచ్చిన మా ప్రతి ఒక్క ముఖ్యమైన అతిథులకి నా ధన్యవాదాలు చెప్తున్నా. ఇది ఎంతో మన టూ మంత్స్ బ్యాకే సీనియర్ స్టేట్ మీట్ జరగడం జరిగింది, ఎంతో విజయవంతం జరిగింది. ఇది కూడా అదేవిధంగా జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా మా స్పాన్సర్స్కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఈ విధంగా అందరూ క్రీడాభిమానులు, క్రీడాకారులు అందరూ ఇక్కడికి వచ్చేసి విజయం చేయాలని కోరుతున్నాను.
This is the opening ceremony of fourth South Zone. This introduced the shooting ball game in South Zone. They are participating Tamil Nadu, Kerala, Karnataka, Andhra Pradesh. All the South teams are here to participate in South Zone. This is a very good step by taken by South associations, especially Telangana state, Andhra Pradesh state. We conduct already continuously South Zone. This is the fourth South Zone. First we conduct in Andhra Pradesh, second is also Andhra Pradesh. All thank you, sir.
Telangana రాష్ట్ర షూటింగ్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలో నాలుగో south zone sub junior, junior, seniors మహిళలకు, పురుషులకు, బాలబాలికలకు యొక్క టోర్నమెంటు ఈ యొక్క నల్గొండ జిల్లా షూటింగ్ బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషం. క్రీడలు అంటే ఆరోగ్యం, ఆరోగ్యం అంటే క్రీడలు. క్రీడల వలన బంగారు భవిష్యత్తు ఉంటుంది, ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, సమాజంలో గౌరవం ఉంటుంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో రెండు శాతం స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు వస్- వస్తాయి. పై చదువులకు కూడా కూడా ఈ యొక్క సర్టిఫికెట్స్ ఉపయోగపడతాయి. ఈ అవకాశం ఇచ్చినటువంటి నల్గొండ జిల్లా వాసులందరికీ సంపూర్ణమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.